Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మరొక హెల్తీ రెసిపీ అయితే చేయబోతున్నానండి. rava carrot burfi, లేదంటే carrot rava burfi, ఎలా అయినా పిలుచుకోవచ్చు. చాలా హెల్తీ రెసిపీ. మీరు కూడా ఒకసారి స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసి ట్రై చేయండి, చాలా మంచిది. carrot తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా అయితే తింటారు. స్వీట్ ఇష్టపడిన వాళ్ళైతే ఇంకా ఇట్లా వదలరనమాట. స్వీట్ చేసి ఇస్తే carrot అనే తెలియనే తెలియదు వాళ్ళకి అసలుకి, అంత బాగుంటుంది. ఇంకొకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ముందుగా అయితే నేను carrot ని అయితే తురిమి పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే మనం కొలతల ప్రకారం తీసుకుందాము. ఇంకా నేను వచ్చేసి ఈ కప్పుతో అయితే తీసుకున్నానండి. నాకు ఈ కప్పు నిండా అయిందనమాట. ఒక కప్పు అయితే తీసుకున్నాను. ఇంకా ఇక్కడైతే ప్యాన్ పెట్టేసుకున్నాను. గ్యాస్ ఆన్ చేసేసుకొని ఒక టూ స్పూన్స్ నెయ్యి అయితే వేసుకుందాం. ఫస్ట్ వేడెక్కాక కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకున్నాక ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్నాం కదా carrot ని అయితే వేసుకుందాము. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట, మనకి పచ్చి వాసన పోయే వరకు ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. మీరు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ చేసుకుంటే కొలత ప్రకారం, గిన్నె పెద్దదైనా పర్లేదు, కొలతల ప్రకారం తీసుకోవచ్చు. ఎందుకంటే మనకి చక్కెర కానీ ఏదైనా కానీ కొలతలు వేసుకోవచ్చు అనమాట, కరెక్ట్ సరిపోయేంత. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. కింద అనేది మనకు మాడకుండా బాగా కలుపుకోవాలి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు చూడడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. హెల్దీ ఐటమ్స్ అన్నీ చాలా ఉన్నాయి, హెల్దీ రెసిపీస్. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మన ఛానల్లో వచ్చేసి ఇంట్లో ఉన్న వాటితోనే కదండి చాలా వరకు చేసేది. ఇంకా carrot ఉన్నాయని చెప్పేసి ఇంకా స్వీట్ అయినా చేసేద్దాం పిల్లలకి అని చెప్పేసి అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ఇంట్లో ఉన్న వాటితోనే ఇంకా ప్రయత్నిస్తూ ఉండాలి ఏదో ఒకటి పిల్లలకి హెల్దీ రెసిపీస్ అయితే. ఇలా మనం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి బాగా. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఇంకా వేరే ప్యాన్ తీసుకున్నా అండి నేనైతే, మీరు అదే ప్యాన్లో కానీ వేసేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం మరి కొంచెం నెయ్యి వేసుకుందాం.
నెయ్యి వేసుకున్నాక ఇక్కడ నేను ముప్పావు కప్పు, అంటే కప్పు నిండా తీసుకోలేదండి, కప్పు నిండా carrot తీసుకున్నాను కాబట్టి దాన్ని తక్కువ తీసుకున్నాను, దానికంటే తక్కువ ముప్పావు ముప్పావు కప్పు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వేసుకొని ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా మనకి కలర్ కొంచెం చేంజ్ అయ్యి మనకి బాగా స్మెల్, నెయ్యి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. rava ఎంత వేగితే అంత బాగుంటుందన్నమాట. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి ఇదంతా. నేను కప్పు కంటే కొంచెం తక్కువ తీసుకున్నాను, కప్పు మొత్తం వేసుకోవచ్చు. నేను కొంచెం షుగర్ అయితే తక్కువ వేస్తున్నాను, మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు దీని నిండా. ఇదే కొలతల ప్రకారం అయితే. ఇంకా ఇదైతే బాగా వేయించుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, ఇష్టంగా అయితే తినేస్తారు. ఇది మటుకు నిదానంగా బాగా వేయించుకోండి rava మటుకు. బొంబాయి rava ఇదైతే, సోజీ rava అని కూడా అంటారు కదా. మనకు మటుకు టెన్ మినిట్స్లో అయితే స్వీట్ రెడీ అయిపోతుంది, హెల్దీ స్వీట్ అయితే. మనకి rava ఇలా బాగా వేగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా కరివే carrot carrot తురుమును కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. మనకి బాగా ఈ రవ్వలో కలిసిపోయేలాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇలా వేసుకున్నాక రెండు బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనం చక్కెర అయితే వేసుకోవాలి. చక్కెర వేసుకొని కలిపేసుకుందాం ఒకసారి. వేసుకున్నాక అలాగే పాలు సగం కంటే తక్కువ పాలు, అంటే పావుల భాగం పాలు అయితే వేస్తున్నాను. కా కాచి చల్లార్చి పెట్టుకున్న పాలు అయితే వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇదంతా చక్కెర కరిగిపోయిన తర్వాత మనకి లూజ్ అయిపోతుంది. ఎలా లూజ్గా అయిపోయిందో ఇలా బాగా కలుపుకుంటా కొంచెం గట్టి పడే వరకు బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి కొద్దిసేపు అయితే.
షుగర్ కొంచెం మీరు ఎక్కువ తినేవాళ్ళు కరెక్ట్ నిండా వేసుకోవచ్చు కొలత ప్రకారం. carrot తురుము ఒకటి తీసుకున్నాం కాబట్టి నేను కొంచెం carrot స్వీట్ ఉంటుంది కాబట్టి తక్కువ వేసాను. చూసారు కదా, ఇదంతా బాగా ఉడకాలన్నమాట. rava కూడా మనకి ఇందులోనే ఉడికిపోతూ ఉంది, బాగా మెత్తగా అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో, హెల్దీ హెల్దీగా చాలా టేస్టీగా మనకి రెడీ అయిపోతుంది. ఇంకా rava carrot burfi అయితే ఏ ఉండాలి. ఏమంటే మనకి హెల్దీ రెసిపీ కావాలంటే మటుకు చేతులకు పని బాగా పని పెట్టాలి, ఎందుకంటే కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే మనకు మాడిపోకుండా కింద అడుగంటకుండా ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట ఎక్కువ. ఇంకా మనం carrot వేసినప్పుడు కలపాలి, rava వేసినప్పుడు కలపాలి, మన చేతులని ఎప్పుడు కలుపుతూనే ఉండాలి. మన చేతులకు ఎక్కువ పని అనమాట, కానీ టేస్ట్ మటుకు సూపర్ ఉంటుంది. ఇంకా ఇది కొంచెం బాగా గట్టి పడాలా, మనకి పట్టుకుంటే కొంచెం లడ్డు కట్టేకి రావాలన్నమాట. అట్లా ఇలాచి ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చు అండి, బాగుంటుంది. మా పిల్లలు తినరని చెప్పేసి ఇంకా నేనైతే వేయలేదు, స్కిప్ చేసి నేనైతే స్కిప్ చేసేసాను. మీరు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, ఇలా చేస్తే కూడా బాగుంటుంది. ఇంకా పిల్లల కోసం చేస్తున్నాను కదా, ఇంకా వాళ్ళు తినరని చెప్పేసి. చూసారు కదా దగ్గర పడిపోతుంది, ఇంకా ఇంకా ఆల్మోస్ట్ రెడీ అవుతుంది మనకి. ఇలా స్పూన్తో మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి బాగా సాఫ్ట్గా. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక చల్లారిన తర్వాత, కొంచెం చల్లగా అయిన తర్వాత చాకుతో అయితే కట్ చేసుకుందాము. కొంచెం వేడిగా ఉంది కదా, చల్లగా కావాలన్నమాట. కొంచెం చల్లగా అయిన తర్వాత పీసులాగా కట్ చేసుకోవాలండి, అది వీడియో మిస్ అయ్యింది. ఇంకా ఇలా కట్ చేసుకున్నాక చల్లారిన తర్వాత అయితే తీసుకోవాలి. చూసారు కదా, ఇలా పీసెస్ లాగా తీసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా వేరే ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. చాలా బాగుంటాయండి. అంతే అండి, ఎంతో simple and tasty carrot rava burfi అయితే మనకు రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇలా కొంచెం వెంటనే తీయకుండా కొంచెం ఆరిన తర్వాత తీసుకుంటే ఇంకా చాలా బాగా వస్తాయి. చూసారు కదా, ఇలా అన్ని ఇంకా ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. ఇవి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే పది రోజుల పాటు నిల్వ ఉంటాయండి. ఇలా పీసెస్లా చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో.
మనకి burfi అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. నేను చేసిన carrot rava burfi ఎలా ఉందో, rava carrot burfi ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. Thanks for watching. Bye. చల్లారిన తర్వాత అయితే ఇలా పీసులుగా తీసేసుకోండి, చాలా బాగుంటాయి. కొంచెం చల్లారిన తర్వాత కట్ చాకుతో కట్ చేసుకోవడం చేసుకోండి. మిస్ అయిపోయింది అది video. Thanks for watching. Bye.